నాకు ఈ రాజకీయాలొద్దు బాబు అంటే మా వాళ్ళేమో నీ ఉపన్యాసం బాగుంటుంది బాగుంటుందని నన్ను రాజకీయాల్లోకి నేడితిరి.
ఏంటి సార్ మీరు ఎంత బాగా ఉపన్యాసాలు ఇచ్చేవారా?
యానం పాటోళ్ళం కదో మాట్లాడటం అలవాటాయా.
ఓహో,
సరే ఎలక్షన్లో నెగ్గితివి.
గెలిచాడు సిట్టింగ్ ఎమ్మెల్యే లేపేసి.
నిన్ను మధ్యలో స్పీకర్ దొన్నానా?
లేదు సార్, మొత్తం మీరే స్పీకండి, ఆ తర్వాత నేను స్పీక్తాను.
సరే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత ఇక అంత మాత్రం సీన్ ఉడికి లేదని తెలిసిపోయా. నాకు ఎక్సైజ్ శాఖ అంటారు. సరే నేను కూడా మనం చేసిన పనే కదా సారా ఏమిటి అంతకు ముందు అని చెప్పి సరేనంటేనే.
అప్పుడు ఏమైంది సార్?
అది కాదయ్యా, ఆడెవరో 10 మంది కల్తీ సారా దగ్గర చచ్చిపోతే అది నా తప్ప?
మీ తప్పు కాదు.
ఏడెవరో ఒక అమ్మి అది అది కెమెరా డ్యాన్స్ చేస్తే గుడ్డలు లేకుండా బొడ్డలు లేకుండా అది నా తప్ప? దానికి నన్ను రాజీనామా పెట్టమంటావే? నువ్వు కడుపు కూర్చుంటున్నావా కబురప్పుడు గడి తింటున్నావా? నాకు అర్థం కాదు.
అయ్య బాబు, నేను ఎప్పుడు రాజీనామా చేయమన్నాను బాబు?
నువ్వు కాదు ముఖ్యమంత్రి.
ఆయన
సరే మారమన్నాడు, శాఖ మార్చాడు. మార్చేం చేశాడు? సినిమాలోటోగ్రఫీ ఏందో నాకు నువ్వు తిరిగి సావట్లా, సినిమాటోగ్రఫీ అంటివి. సరే నేను అనుకున్నా హైదరాబాద్లో ఉండొచ్చు కదా, అటు ఇటు పోయే పని కూడా ఉండదేక, సినిమా వాళ్ళతో కూడా కలిసిపోయి తిరగచ్చు అని చెప్పారు. సరేనంటేనే వారం అరే రే వారం తిరగక ముందే పీకి పార్కు మళ్ళీ ఏరేదంటూ పెడితే
బాగానే ఉంది. మరి ఇది ఎందుకు పీకేశారు సార్?
అది కాదే, ఆయనకంటే నేను ఎక్కువసార్లు టీవీలో కనిపిస్తున్నానంట, అందుకని పీకేశావు.
అదే ఆయన బాధ.
బాగానే ఉంది. తర్వాత నేను మొత్తుకున్న అయ్యా నాకు పొట్టబొడిస్తే అక్షరం ముక్క రాదని నన్ను తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రిని చేస్తేవే.
అన్యాయమే సార్.
సరే చేశావు, బాగానే ఉంది. ఆడేదో పిల్లకాయలు కాపీ కొట్టుకుంటే పరీక్షల్లో అది నా తప్ప?
కాదండి.
ఆహా, క్వశ్చన్ పేపర్ లీక్ అయితే అది నా తప్ప?
అసలు క్వశ్చన్ పేపర్ ఎలా లీక్ అయింది సార్?
అది మా పిల్లోడు ఏదో ఎంసెట్కి ఒక పేపర్ నాన్న అన్నాడు, కట్లోంచి తీసి ఒక పేపర్ ఇచ్చా. ఏ నా కొడుకు నేను ఒక పేపర్ ఇచ్చుకోకూడదు, అది కూడా లీక్ అయితేనా?
మళ్ళీ పీకేశారా సార్?
ఏమేం పీకారో చివర్లో చెప్తానో, నువ్వు టెంప్ట్ కాకుండా స్టడీగా ఉండు చెప్తా.
సరే సార్.
ఆ సరే, ఆ తర్వాత ఇదిగో నాకు సారాయమ్మే రోజుల నుంచి కూడా పోలీసు వాళ్ళు అంటే ఉత్సా, నన్ను తీసుకొచ్చి నువ్వు హోమ్ మినిస్టర్ని చేస్తా.
ఇది ఇంకా పీకలేదు కదా సార్.
తమ నోటి వాక్యాన్ని పీకుతారేమో సార్. అరే నువ్వు చిన్నపిల్లాడివని చనువిస్తా ఉంటే చెప్పుకోవడానికి ఇల్లే చోటు ఎక్కుతున్నావురా.
చెంకెక్కారా సార్?
ఒరేయ్ మీ నాన్న మా ఎదవ ఎందుకు పనికి రావట్లేదు, వాడికి ఏదైనా ఒక దారి చూపించమంటే నేను రాజకీయాల్లో పెట్టాను రా, ఉపయోగించుకోరా.
సార్, సూళ్ళూరుపేట నుంచి వచ్చిన సూట్ కేసు ఎక్కడ పెట్టమంటారు చెప్పండి.
ఓ పని చేయరా, సూట్ కేసు ఏమో ఏసీబీ వాళ్ళకి ఇచ్చి నన్ను దేశపై స్టేషన్లో అప్పచెప్పు. ఎవడన్నా ఇంటి పీక్కోలేక లాక్కోలేక సావాలరా, గోడలకు కళ్ళుంటాయి.
చెవులు ఉంటాయని విన్నారు కానీ కళ్ళు ఎప్పటి నుంచి వచ్చాయి సార్?
మొన్న తెహలక దగ్గర నుంచిలే గెత్తవాని. ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏందో చెప్పు.
శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు తీసుకుని రేపు మీరు తిరుపతి వెళ్ళాలి సార్.
ఎవరు?
మీరే సార్.
నేనా?
అవును సార్.
పట్టు వస్త్రాలు తీసుకుని తిరుపతి వెళ్ళాలన్నా?
అవును సార్.
అలిపిరి మీద కొండ?
అవును సార్.
ఆహా, ఆ తర్వాత నా వెనక ఆయన వస్తాడంటున్నా, తెల్లగుడ్డ తీసుకుని నా శవం మీద కప్పడానికి.
ఎందుకు సార్?
ఒరే పోరు, పోయి తెల్లకాయతమును కళ్ళం తీసుకురా పో, రాజీనామా చేయడానికి.
అదెందుకు సార్?
నేనే ఇక్కడే కాదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాను. శ్రీకృష్ణ పరమాత్మను కదా.
నమో నమః. మరి నిన్న కనిపించలేదేమో.
ఏటకెళ్ళే 4 బిట్టలు పట్టుకొచ్చా. అత్తది వచ్చింది.
లొలికృష్ణ ఎంతసేపు అయింది వచ్చి?
నన్ను లొలికృష్ణ పిలవద్దు, నిజాలు చెప్పాలత్త.
ఆ పోదులకేం తక్కువ లేదు కానీ ఫోటోలు తీసుకొచ్చావా?
నేను ఏటకెళ్ళి ఉట్టి చేతులతో ఇప్పుడు వచ్చానంత.
ఏవి?
నువ్వు పెద్ద వేటగాడవని తెలుసులే.
అత్త, కేరళ కొబ్బరి, ఆంధ్ర ఆవకాయ, హైదరాబాద్ బిర్యానీ, చెన్నై సాంబార్, నలుగురు ఫ్రెష్.
అబ్బో, అమ్మో, ఆహా, అన్నిటికీ ఓకేనా?
మనం ఎలా చెప్తే అలా అత్త.
మనమంటే నువ్వా?
అదేలే నువ్వే. అవును, ఇంత సడన్ గా కావాల్సి వచ్చిందేంటి?
ఈ మధ్యన కంప్యూటర్ ఇంజనీర్ కుర్రగాళ్ళు ఎక్కువైపోయారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లా? అయితే అత్త డబ్బు కూడా.
ఏమిస్తున్నారులే, మన సంగతి చెప్పు.
మన సంగతి ఏంటి?
వేల సంగతే.
వీళ్ళ సంగతా ఏం చెప్పను అత్త, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, కరెంటు ధర పెరిగింది.
నీకు బాగా పెరిగింది.
పోతా అత్త.
40,000 ఇస్తా, నలుగురికి కలిపి.
ఇంకో మాట చెప్పు.
30.
వద్దులే, ఫస్ట్ ఓకే చేసుకో.
అది రేపొచ్చి అడ్వాన్స్ తీసుకో.
అలాగే అత్త. బయట వర్షం ఏమో, ఒళ్ళంతా తడిచిపోయి ఓవర్ హీట్ అయిపోయింది బాడీ అంతా.
అలాగా ఎలా?
పైకి వెళ్ళి ఓసారి కూలింగ్ చేసుకొత్తా. Thanks అత్త. నా హీరోయిన్ ఏ రూల్ ఉందో.
పెద్ద ఓసీ క్యాండిడేట్, దొంగ సచ్చినోడు, దొంగ వేధమని. ఛీ! నా బంగారు కొండలు.
ఏంటే హీరోయినా, బాగున్నావా? అవును, ఈ మధ్య బాగా బలిసినట్టున్నావే.
నువ్వు లావలేదేంటి?
బాగా మాటలు నేర్చావు. సర్లే, ఇంకా మొదలు పెడదామా?
చేది.
ఇంకేంటి విషయాలు?
ఏహే వదులు. ఏముంటాయి విషయాలు? నన్ను హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చావు. ఇండోర్ అన్నావు, అవుట్డోర్ అన్నావు, ఇక్కడ ఏ డోర్లు లేవు, ఆ కర్టన్ తప్ప.
బా, అవన్నీ తర్వాత మాట్లాడచ్చే, ముందు రాజు అవుతా.
ఇవాళ విషయం తేలాల్సిందే. నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావు చెప్పు.
నేను హీరోయిన్ చేయాలంటే నేను ప్రొడ్యూసర్ కావాలి, దానికి డబ్బు కావాలి, అందుకే సంపాదిస్తున్నాను.
నిజంగానా?
మనం నమ్మో.
ఇంక నమ్మడానికి ఏముందిలే.
మూడు పాడు చేయకే. ఇందా, ఇది పెట్టుకో మాస్క్.
ఏంటిది?
దేనికైనా టేస్ట్ ఉండాలి. కాజోలు ఇంత పెద్ద హీరోయిన్ అవ్వాలి నువ్వు కూడా.
అట్టాగా ఉండు ఒక్క నిమిషం.
ఏంటది?
ఇది నువ్వు పెట్టుకో.
ఈడేవాడు?
సునీల్ శెట్టి. మరి మాకు టేస్ట్లుంటాయి.
అమ్మని, మారుతి కారు లాంటి తరివి బెంజ్ బండి అయిపోయావు. వస్తా.
సరే. ఏ తలుపు తీవే, తలుపు తీ.
తీయను. ఎందుకు?
అరే ఎందుకు లోపలికి వచ్చి ఒక చెప్పు మనకెందుకు, లోపలికి వచ్చి చెబుతా కదా.
నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకొచ్చిస్తేనే ఈ ఇంట్లో నీకు పుట్టగతులు.
డబ్బులు ఏమని బ్యాంకులో మూసేస్తుంటే నేనెక్కడ తెచ్చేదే? తలుపు తీవే. ఇలాగే ఇక్కడ అరుస్తుంటే ముష్టో నలకని పిచ్చి కుక్కలు పైన పడి చంపేస్తాయా.
అలా జరిగితే మంచిదే, నా చేతుల్లో కాకుండా పిచ్చి కుక్కల చేతుల్లో చేస్తావు.
అవ్వా అవ్వా, వెధవ 1,00,000 రూపాయల కోసం మంగళసూత్రం తెంచుకుని ముండమంతోటే.
అంత కర్మ నాకేం పట్ల. తీసుకో నీ బోడి మంగళసూత్రం, బయటే చావు.
ఏంటి ఇది?
చెప్పునే కాలు కింద ఉంచుకోలేనాడివి, నీ పెళ్ళాన్నే ఉంచుకుంటావయ్యా? అప్పుడు అబ్బోయ్, లక్షలు ఖరీదు ట్యూన్లు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉండుంటాయి కదా.
ఆ ట్యూన్ల పుస్తకాల్ని మెయింటైన్ చేసేది నేనే, నాకే చెప్తున్నా.
అబ్బా, మరి ఇంకే, మెల్లగా అక్కడి నుంచి మాయించేయండి. మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు, మంచి ధర కమ్ముదాం. ఆ తర్వాత చెరిసగం పంచుకుందాం.
మందు మీద ఒట్టా?
మంగళసూత్రం మీద ఒట్టు.
అయితే ఓకే.